ముకుంద జ్యువెలరీస్ వారి ముకుంద సిల్క్స్ ఈ నెల ఇరవై మూడున దిల్సుఖ్ నగర్ లో గొప్ప ప్రారంభం. ప్రతి మూడు వేల షాపింగ్ పై మూడు గ్రాముల సిల్వర్ కాయిన్ ఫ్రీ. త్వరపడండి. ఈ ఆఫర్ ఈ నెల ఇరవై మూడు నుంచి ముప్పై వరకు అన్ని బ్రాంచ్లు వర్తిస్తుంది.
Purushottam Reddy గారు, ఏపీ లిక్కర్ స్కామ్ విషయంలో ఏసీబీ కోర్టు ధనుంజయ రెడ్డి గారికి కావచ్చు, లేకపోతే కృష్ణమోహన్ రెడ్డి గారు, గోవిందప్పలకి ఈ బెయిల్ రద్దు అనేది ప్రధానంగా చర్చనీయాంశం అవుతుంది. అంటే ఏంటి ఇప్పుడు బెయిల్ ఇప్పటిదాకా ఏపీ లిక్కర్ స్కామ్ విషయంలో ఈ కేసు అటకెక్కినట్టే, దీన్ని పక్కకు పెట్టేశారు, స్లో అయిపోయింది అనుకుంటున్న టైంలో ఈ బెయిల్ రద్దు అనే వార్త ఏంటి, దీన్ని ఎట్లా చూస్తారు? కేసు మళ్ళీ తెర మీదకి వస్తుందా, టైట్ అవుతుందా?
వాళ్ళ ముగ్గురికి బెయిల్ వచ్చినంత మాత్రాన కేసు ఆగదు, బెయిల్ రాకపోయినంత మాత్రాన లోపల ఉన్నంత మాత్రాన కేసు స్పీడ్గా జరుగుతున్నట్టు కూడా కాదు. ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు లోపలే ఉన్నారు, ఆయనకి బెయిల్ వచ్చినా కేసు ఆగినట్టు కాదు. అంటే సి సిట్ ఏమైనా ఆగాలనుకుంటే తప్ప జరగదు. కేసు వేరు, బెయిల్ రావడం బెయిల్ రాకపోవడం చాలా సాంకేతిక పరమైన అంశం. ఇప్పుడు బెయిల్ వచ్చేసినంత మాత్రాన కేసు అయిపోయినట్టు, బెయిల్ రాకపోయినంత మాత్రాన కేసు అయి కేసు ముగిసిపోయినట్టు మనం చూడలేం. ఎందుకంటే ఇప్పుడు నేను అనుకుంటున్నది, ఇప్పుడు ముగ్గురు కేసు సంబంధించి ఏసీబీ కోర్టు ఇచ్చిన బెయిల్ పైన స్టే ఇచ్చినట్టే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు. బహుశా ఇరవై ఆరో తేదీ సాయంత్రం లోపల వాళ్ళని కోర్టు ముందు హాజరుగమను, సిట్టు ముందు హాజరుగమను చెప్పినట్టున్నారు, లొంగిపోమను అని ఆ భాష వాడతారు. నేను అనుకుంటున్నా వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్తారు అని నేను అనుకుంటున్నాను. సుప్రీంకోర్టులో ఒక యాంగిల్లో రిలీఫ్ రావచ్చేమో అనుకుంటున్నాను. ఒక యాంగిల్లో అంటే దీంట్లో వాళ్ళు ఏం తప్పు చేయలేదని, తప్పు చేశారని సర్టిఫై నేను ఇవ్వదలుచుకోవాలా. ఎందుకంటే పవన్ గారు, నేను మన డిబేట్లో చాలాసార్లు చెప్పాను, ఏడు సంవత్సరాలు లోబడి శిక్ష పడే సెక్షన్ల కింద అరెస్ట్ అయినా జైలుకు పోయినా అరవై రోజులు బెయిల్ ఇచ్చేయాలి, విచారణ పూర్తి చేసి. ఇది సుప్రీంకోర్టు గైడ్ లైన్స్. తర్వాత ఏడు నుంచి పైన ఆ పైన శిక్ష పడే కేసులో కానీ అరెస్ట్ అయితే విచారణ జరిగితే ఆ తొంభై రోజుల్లో బెయిల్ ఇచ్చేవాళ్ళు. ఈ ముగ్గురు తొంభై రోజులు దాటేసినారు. సో ఆ యాంగిల్ చూసుకున్నప్పుడు ఇది సుప్రీంకోర్టు మార్గదర్శకాలే కాబట్టి ఇప్పుడు బహుశా ఏసీబీ కోర్టు ఇచ్చినటువంటి వాటిని ఏ సాంకేతిక అంశాన్ని ఆధారంగా చేసుకొని హైకోర్టు స్టే ఇచ్చినా మనకు తెలియదు. ఏసీబీ వాళ్ళు ఎందుకు బెయిల్ ఇచ్చారు, ఆ తీర్పు చదివితే మనకు అర్థం కాదు. ఈ టెక్నికాలిటీస్ బట్టే బహుశా స్టే ఇచ్చి ఉంటారు అనుకుంటున్నాను. ఎన్ని టెక్నికాలిటీస్ ఉన్నా అరవై రోజులు తొంభై రోజులు అనేది మార్గదర్శకాలు ఉన్నాయి కాబట్టి, సుప్రీంకోర్టు మార్గదర్శకాలు కాబట్టి ఏమైనా వాళ్ళకి రిలీఫ్ అక్కడ దొరికే అవకాశం ఉందని జసస్ జనరల్ అసెస్మెంట్ నాది. ఈ కేసుతో సంబంధం లేదు,
అంటే బలమైన ఆధారాలు ఏమైనా దొరికాయని అనుకోవచ్చా?
ఆధారాలతో సంబంధం లేదు పవన్ గారు. కేసులో విచారణ సమయంలో గురించి మాట్లాడుతాను. ఇప్పుడు ఆధారాలు దొరికి కోర్టు కన్విన్స్ అయింది అనుకోండి, శిక్ష ఇచ్చేస్తుంది. అప్పుడు ఎన్ని రోజులు కోర్టే చెప్పేస్తుంది. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు అరెస్ట్ అయిండేది నిరూపించి కాదు, విచారణలో భాగంగా అరెస్ట్ అయ్యిండారు. విచారణలో భాగంగా అరెస్ట్ అనేది అరవై తొంభై రోజులకు మించకూడదు. మల్టిపుల్ కేసులున్న జస్టిస్ లక్ష్మణ్ గారు తెలంగాణలో తీన్మార్ మన్నల కేసులో వీళ్ళు ఏం చేస్తారంటే యాభై అరవై రోజులు తొంభై రోజులు ఉంది కదా, యాభై రోజులు అయిన వెంటనే ఇంకొక పీటీ వారెంట్ ఇంకో కేసు తీసుకొచ్చేస్తారు, ఆడికి పంపిస్తుంటారు. ఇది కూడా తప్పనింది కోర్టు. మీరు ఎన్ని ఉన్నా పీటీ వారెంట్లు వేసి ఒకే చోట విచారించనని చెప్పింది. సో ఈ తీర్పుల కారణంగా, టెక్నికాలిటీస్ల కారణంగా ఖచ్చితంగా దీంట్లో రిలీఫ్ వచ్చే అవకాశం ఉంది.
ఆధారాలు దొరికితే కోర్టు తీర్పిచ్చి శిక్షిస్తుంది. కోర్టు తీర్పిస్తే నిర్దిష్టంగా అరవై రోజులు తొంభై రోజులు ఏంది, రెండేండ్ల మూడేండ్ల ఇచ్చేస్తుంది.
అంటే తీర్పు అంటే టైం పడుతుంది.
కాబట్టి
అంటే మా దగ్గర బలమైన ఆధారాలు ఉన్నాయి, వీటిని ట్యాంపరింగ్ చేయొచ్చు, లేకపోతే తారుమారు చేయొచ్చు, ఈ బెయిల్ రద్దు చేయండి అని మనం కోరచ్చు కదా.
మీరు విచ మీరు ఒక ఒక వ్యక్తిని ఎందుకు లోపల పెడతారంటే వీళ్ళు బయట ఉంటే ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారని, సాక్షుని ప్రభావిత కేసును యొక్క విచారణని ఆటంకాలు సృష్టిస్తారని. ఒక సాధారణ భాషలో చెప్పాలంటే కేసు విచారణని ఆటంకాలు సృష్టిస్తారు. అందుకే కదా మీ విచారణని అరవై రోజుల్లో తొంభై రోజుల్లో పూర్తి చేసామంటుంది కోర్టు. అంటే ఎందుకు ఈ కోర్టు చెప్తా ఉంది, విచారణ పేరుతో నువ్వు రెండేళ్ళు పెట్టేస్తే రేపు తేలకపోతే ఆ రెండేళ్ళు వాళ్ళ జీవితానికి ఈ సంస్థలు నష్టం చేసినట్టు కదా. ఈ యాంగిల్లో చూసినప్పుడు కోర్టులు ఏం చెప్తాయంటే నువ్వు విచారణ లోపల ఎందుకు పెడుతున్నావు, బయట ఉంటే ఇన్ఫ్లుయెన్స్ చేస్తారని. అరవై రోజులు తొంభై రోజుల్లో విచారణ పూర్తి చేసేసేయి, ఛార్జ్ షీట్ వేసేస్తే, ఛార్జ్ షీట్ వేసి విచారణ పూర్తి చేసిన తర్వాత ఇంకా ట్యాంపరింగ్ స్కోపే లేదు, మళ్ళీ ట్రయల్సే జరుగుతాయి. కాబట్టి మీరు చేసేసుకోండి అరవై రోజులు తొంభై రోజులు అనేది అయ్యా.
వాళ్ళు నిందితులే కానీ దోషులు కాదు కదా ఇంకా.
అందువల్ల ట్రయల్స్ జరిగేంత వరకు అరవై తొంభై రోజులు టైం ఇచ్చింది. మళ్ళీ ట్రయల్స్లో రుజువు అయితే కోర్టు చెప్తుంది.